క్రైస్తవులోటండి, ఈ మధ్యాహ్న సమయంలో దేవుని మాటలను వినడానికి సిద్ధపడిన మీ అందరికీ ప్రభు నామంలో వందనాలు తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని యందు విశ్వాసముంచిన వారి జీవితాలలో, దేవునితో ముందుకు సాగిపోతున్న వారి జీవితాలలో కలవరాలు, భయాలు, ఆందోళనలు కలిగేటువంటి పరిస్థితులను వారు ఎదుర్కొంటూ ఉంటారండి. కలవరాలలోనే దేవుని ప్రత్యక్షత మనకు కలుగుతూ ఉంది. ఆందోళన మధ్య మెల్లని స్వరాన్ని మనం వినగలుగుతూ ఉంటాం. హృదయాన్ని పరిశీలించి పరిశోధించే దేవునికి సమస్తము తెలుసు కదా. మన మనస్సు దేవుని మీద ఆనుకునేంత వరకు మాత్రమే మన చుట్టూ ఉన్న పరిస్థితులు, భయాలు మనల్ని కృంగదీస్తూ ఉంటాయి. అలాంటి కఠినమైన సమయాలలో మనము దేవుని వైపుకు తిరగగలిగితే, మన హృదయాన్ని, మన ఆలోచనలను శ్రమ నుండి దేవుని వైపుకు మళ్లించగలిగితే, ఈ శ్రమకు తగినటువంటి గొప్ప విడుదల నేను దేవుని యొద్ద నుండి పొందుకోగలను. ఈ కఠినమైన పరిస్థితులకు పైగా నా దేవుడు నన్ను విడిపించగలరు. ఇప్పుడున్న ఈ స్థితిలో నుండి ఆయన నన్ను విడిపించి గొప్ప చేయగలరు అనే విశ్వాసాన్ని మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, ఈ పరిస్థితిని మార్చగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు నాకున్నారు అని యేసు వైపుకు మనం ఎప్పుడు ప్రయాణం చేస్తూ ఆయన పైన ఆశ పెట్టుకుంటామో, మనలో ఉన్నటువంటి ప్రతి వ్యతిరేకమైన పరిస్థితులు, మనకు కలుగుతున్నటువంటి ప్రతి కలవరాలను ఆయన తొలగించగలరు. మన మనస్సు దేవుని పైన ఆనుకునేటువంటి పరిస్థితులలో మనం ఉన్నతంగా దేవుణ్ణి విశ్వసించాలండి. కలిగినటువంటి పరిస్థితులను బట్టి, కలవరాలు, భయాలను బట్టి ఎన్నెన్నో ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి. మనకు వచ్చే ఆలోచనలు ఆ సమయంలో ఏది కూడా నిజమైనదై ఉండదు. రెండవదిగా అది మనకు మేలు చేసేదై కూడా ఉండదండి. కీడునే మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. తద్వారా మనం మరీ ఎక్కువగా కృంగిపోవడానికి మన ఆలోచనల ద్వారా అపవాది మనల్ని కృంగదీస్తూ ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లో, అలాంటి విరిగి నలిగినటువంటి కఠిన స్థితిలో మన ఆలోచనలు, మన మనసు, మన యొక్క గురి యేసు వైపుకు మళ్లించుకోవాలి. అలా ఎందరైతే దేవుని వాక్యాన్ని బట్టి బలాన్ని కలిగి నిలబడగలుగుతారో అలాంటి వారి జీవితాలు గొప్ప కార్యాలు, గొప్ప సాక్ష్యాలుగా మార్చబడతాయండి.
ఈరోజు ఈ మాటలు వింటున్న మన జీవితంలో శాంతి లేదేమో, సమాధానం కూడా లేదేమో. సమస్తాన్ని కలిగి ఉన్న సమాధానం లేని జీవితాలు మనకెంతో వేదనను కలిగిస్తూ ఉంటాయండి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవాని కాపాడుదు అని. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు. మన విశ్వాసం లోకానికి సంబంధించినదైతే మనం మరీ ఎక్కువగా కలవరపడిపోతూ ఉంటాం. మన విశ్వాసం మన చుట్టూ ఉన్న మనుష్యుల మీద మనం ఉంచినట్లయితే వారి మాటలతో మరీ ఎక్కువగా మనం గాయపరచబడుతూ ఉంటాం. మన విశ్వాసం మనకు తెలియని దానిపైన ఉంచినప్పుడు ఎవరేది చెప్తే అది గుడ్డిగా నమ్మాలి, చేయాలి అని వారి తట్టు మనం వెళ్ళిపోతూ ఉంటాం. మన విశ్వాసం దేవుని వాక్యం మీద ఉంచినట్లయితే, పునరుత్థానుడైనటువంటి క్రీస్తు యొక్క శక్తి మీద మనం ఉంచినట్లయితే అద్భుతాలు మన జీవితాల్లో జరుగుతాయి. కలవరంతో నింపబడినటువంటి మన హృదయం ఆయన ఇచ్చు శాంతితో నెమ్మది పొందుకుంటూ ఉంటుందండి. భయాలలో ఉన్న పరిస్థితులు కఠినమైనవనుకున్న, అయోమయపు తలంపుల్లో ఉన్న దేవుని వాక్యం యొద్దకు రండి, వాక్యాన్ని ధ్యానించండి. వాక్యమైనటువంటి దేవుణ్ణి మీ హృదయంలో నింపుకొనగలిగితే ఆయన మీ హృదయాలను, మీ జీవితాలను శాంతిగా, సమాధానముగా నడిపించగలరు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మధ్యాహ్న సమయంలో ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. వారి జీవితాలలో కలుగుతున్నటువంటి అసమాధానాన్ని తీసివేయండి. ఒత్తిళ్ల మధ్య, కలవరాల మధ్య, భయాల మధ్య ఎందరైతే చిక్కుకొని ఉన్నారో ఆ ముండ్ల వంటి పరిస్థితులలో నుండి వారిని విడిపించండి. గాయాలు పాలైనటువంటి వారి దేహాలను, వారి హృదయాలను మీ రక్తముతో కడిగి స్వస్థపరచండి. వారి వారి ఆలోచనలతో భయపడుతున్న వారందరికీ ఆలోచన కర్తవై ఉండి మీరే ముందుకు నడిపించండి. శాశ్వతమైన ప్రేమతో మీరు వారిని ప్రేమిస్తున్నారు గనక విడువక వారిని వెంటాడుతున్నారు అనే విషయాన్ని వారు గ్రహించినట్లుగా ధైర్యముగా ముందుకు కొనసాగబడడానికి పరిశుద్ధాత్మ నడిపింపును వీరికి దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ వాగ్దానాన్ని బట్టి, ఈ వాక్యానాన్ని బట్టి మా హృదయాలు బలము తెచ్చుకొని నీ వైపు మేము ఆశ కలిగి విశ్వాసముతో నిలబడు భాగ్యమును, అతి కృపను మాకు దయచేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.